ముందుగా అందరికీ జై శ్రీరామ్. హిందువుల శతాబ్దాల కల నెరవేరింది. అయోధ్య బాలరాముని ప్రతిష్టపై అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఐదు శతాబ్దాల తర్వాత అయోధ్యలో భవ్యరామ మందిర నిర్మాణం పూర్తి చేసుకుంది. ఎక్కడ చూసినా రామనామమే. ఈ రోజు మందిరంలో రామ్లల్లా విగ్రహం ప్రతిష్ఠించనున్నారు. ప్రధాని మోదీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగనుండగా అందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. రామమందిర ప్రతిష్ఠ మహోత్సవానికి దాదాపు ఎనిమిది వేల మంది అతిథులను శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆహ్వానించింది. ఇందులో సాధువులు, sport players, cinema stars, political leaders, ఇంకా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అయోధ్యలో జరిగే ఈ వేడుకకు తనకు కూడా ఆహ్వానం అందిందని, తప్పకుండా వస్తానని నిత్యానంద సొంత డప్పు కొట్టుకుంటున్నాడు. ఇక ఆహ్వానం అందుకున్న చాలా మంది ప్రముఖులు ఇప్పటికే అయోధ్యకు చేరుకున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, వెంకయ్య నాయుడు, చిరంజీవి, రామ్ చరణ్, అల్లు అర్జున్ ఇలా ఇలా చాలా మంది ప్రముఖులకు ఆహ్వానాలు అందించారు. ప్రతిపక్ష పార్టీలకు చెందిన నేతలు మాత్రం ఈ కార్యక్రమానికి దూరంగా ఉంటామని ప్రకటించారు. దాంతో సీఎం రేవంత్ తో సహా కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలెవరూ ఈ వేడుకకు హాజరు కావడం లేదు. ఇక అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి తెలంగాణ మాజీ సీఎం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు ఆహ్వానం అందిందా లేదా అనేది సోషల్ మీడియాలో చర్చకు దారితీసుకుంది. దేశ రాజకీయాల్లో ప్రముఖ వ్యక్తి అయిన కేసీఆర్ గారికి తప్పకుండా ఆహ్వానం అందే ఉంటుందని, అయితే ఆయన ఆరోగ్యం సరిగ్గా లేనందున పార్టీ నుంచి ఎవరో ఒకరు హాజరయ్యే ఛాన్స్ ఉందనే వార్తలు వినిపించాయి. అయితే దీని మీద ఎమ్మెల్సీ కవిత గారు క్లారిటీ ఇచ్చారు. అయోధ్య నుండి మాకు ఎలాంటి ఆహ్వానం అందలేదు. రాముడు అందరివాడు, కొందరివాడు కాదు. మరో సందర్భంలో, మరో సమయంలో మేము రాముడి దర్శనం తప్పకుండా చేసుకుంటామని కవిత అన్నారు.